Hello friends, welcome to my channel Dhanekula Padma Tulasi. ఈరోజు పచ్చి రొయ్యలు మామిడికాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పచ్చి రొయ్యల్ని ఒలిసి శుభ్రంగా కడిగి పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగా లేకపోతే అవి నీసు వాసన వస్తాయి అన్నమాట. అలాగే పసుపు ఉప్పు వేసి కడగాలి. తర్వాత అవి పచ్చి వాటితో పాటు ఒక మామిడికాయ, ఒక 10 బెండకాయలు, పావు కిలో టమాటాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అల్లము, చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ మూడు కలిపేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. అలా ఒక ప్యాన్లో 2 గరిటెలు ఆయిల్ వేసి ముందుగా మనం కడిగి పెట్టుకున్న రొయ్యలను వేసి కొద్దిగా వేపాలన్నమాట. లేకపోతే వాటిలో అలా వేపి పెట్టుకుంటే వాటిలో నుంచి కొద్దిగా నీరు వస్తుంది. ఆ నీరు పోయిన దాకా, లేకపోతే అది పచ్చివాసన వస్తుంది అనమాట. అలా వేపిన తర్వాత అది తీసి పక్కన పెట్టుకుని దాంట్లో పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ పేస్ట్ అది వేగిన తర్వాత దాంట్లో పసుపు, కొద్దిగా ఉప్పు, కారం వేసి వేగిన తర్వాత టమాటాలు, బెండకాయలు, మామిడికాయలు అవి కూడా వేసి కొద్దిగా మగ్గిన తర్వాత రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు కూడా వేసేసి అన్నీ కలిపేసి బాగా కలిపి బాగా ఉడికిందాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కూరను తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది. బెండకాయలు, మామిడికాయ ముక్క, రొయ్యలు అన్నీ ఉడికిందాక చూసుకొని లాస్ట్లో ధనియాల పొడి, కొత్తిమీర వేసి కూర దించుకుంటే కూర వేడివేడిగా ఉండే రొయ్యలు మామిడికాయ కూర రెడీ అయిపోద్ది. ఇది వేడి అన్నంలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video.